ఇవాళ తెలంగాణ ముసుగులో ఉన్న కొందరు బోగస్ ఉద్యమకారులు ప్రజల యొక్క బలహీనతను, కాంగ్రెస్ పార్టీ యొక్క బలహీనతను అడ్డం పెట్టుకొని ఇవాళ సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే అధికారం పోయినా పర్వాలేదని చెప్పి మీడియాను నమ్మి, మీడియా రాసే వార్తలు నిజంగా ప్రజలు, విద్యార్థులు, ఉద్యమకారులు చనిపోతూ ఉంటే మీడియా వెలుగులోకి తెచ్చింది ఆ రోజు. మీడియాను పరిగణలోకి తీసుకుంది ఆ రోజు సోనియా గాంధీ. మీడియాను నిజంగా వాస్తవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అలా నమ్మి ఎప్పుడు కేసీఆర్ గురించో ఎవరి గురించో నమ్మలే. వాస్తవాలు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు, ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులు, సమాజం పడుతున్న ఇబ్బందులు, పత్రికా సోదరులు, పత్రికా యంత్రాంగం అంతా కూడా తెలంగాణ కావాలని చెప్పి ఎంతో భావాదేవాలతో వార్తలు రాశారు ఆ రోజు. ఎలక్ట్రానిక్ మీడియా ఆ రోజు సహకరించలేదా? ఆయన ఎవరన్నా ఉద్యమాలు జరిగేటప్పుడు ఎవరన్నా ఎలక్ట్రానిక్ మీడియా మీద కానీ పత్రికా రంగం మీద ఎవరన్నా దాడులు చేసిరా? ఇవాళ మీరు బలిసి, నిజంగా చెప్తున్నా, మీ ఈపులు వలగొట్టేటోడు లేక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. కాంగ్రెస్ పార్టీ చూస్తుంది అంటే సమాజం చూడని, సమాజానికి అర్థం కావాలని చూస్తుంది. కానీ ఏదో కాంగ్రెస్ పార్టీ బలహీనత అనుకుంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి బలహీనత అనుకుంటే పొరపాటు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాపాలన. ప్రజలకు అర్థమయ్యే విధంగా కూడా సహనంగా చూస్తా ఉన్నాం, సహనంగా చూస్తా ఉన్నాం. నిన్ను పిసికి లేపి కొట్టడానికి పెద్ద పని కాదు. నీకు ప్రభుత్వమే కావాలి, పోలీసులే కావాలి కాదు. మాట్లాడిన పొట్టోని గురించి మాట్లాడితే ఇలా ఉద్యమం జరిగేటప్పుడు నీ స్థితిగతి ఏందిరా, నీ పరిస్థితి ఏందిరా విధవ సన్నాసి, నీ ఇష్టానుసారంగా మాట్లాడతావా? నువ్వు పోలీసు వాళ్ళు కావాలా నిన్ను తన్ననీకే, నిన్ను గుద్దనీకే, నీ ఈపులు విమానం పోనీకే పోలీసు వాళ్ళు అవసరమా? ఆడున్న కాంగ్రెస్ కార్యకర్తలు చాలు నీ ఈపులు విమానం పోసడానికి. ఇవాళ మాట్లాడిన విధవ ఇవాళ తెలంగాణను అడ్డం పెట్టుకొని తెలంగాణ ముసుగులో అధికారం అనుభవించి 10 ఏళ్ళు ఇష్టానుసారంగా పరిపాలన చేసి, ఇలా కుటుంబ పాలన చేసి, నియంత్రిత పాలన చేసి, సర్వ సమాజాన్ని దోసుకొని, తెలంగాణను దోసుకొని, అప్పుల కుప్ప చేసి, ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రజల వ్యక్తిగత జీవితాలలో ప్రవేశించి ఇలా మేధావులను, ఉద్యమకారులను, సినిమా యాక్టర్లను, అధికారులను, రాజకీయ నాయకులను, ఒక పరువు ప్రతిష్టలు కలిగిన రాజకీయ నాయకుల యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా వాళ్ళను నిజంగా కూడా చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రా సన్నాసులని సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా చెప్తే, ఇవాళ మాకు మీకు తేడేందంటే మీరు దుర్మార్గంగా శిక్షలు వేస్తారు, మీరు దుర్మార్గంగా కేసులు పెడతారు, మీరు దుర్మార్గంగా దౌర్జన్యం చేసి అరెస్టులు చేస్తారు. ఉదాహరణకు మీరు చేసిన దుర్మార్గం, ఒక ఉద్యమకారుడు, ఒక నీతిమంతుడు, ఒక నిజాయితీపరుడు, తెలంగాణ గురించి నిస్వార్థంగా పోరాటం చేసిన కోదండరామరెడ్డి యొక్క ఇల్లు మీద దౌర్జన్యం చేసింది ప్రజలే మర్చిపోయారు అనుకుంటారా? వార్తలు ఆయన మీడియా రాయలేదనుకుంటారా? ఇలా బండి సంజయ్ ఏ పార్టీ అయినా బండి సంజయ్ మీదకి పోయింది ప్రజలు తెలియదా? రేవంత్ రెడ్డి గారి ఇంటి మీదకి పోయింది, బెడ్రూమ్లకు పోయింది తెలియదా? ప్రజలకు తెలియదా? ఇలా మీకు ఒక ఆరోపణ అంటే మీడియా అనేది ఎస్ ఇవాళ ప్రజాస్వామ్యంలో ముఖ్య భూమిక పోషించేదే పత్రికా రంగం, ఎలక్ట్రానిక్ మీడియా. ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా తప్పుల ఆరోపణ చేస్తే ఇవాళ దాన్ని కూడా న్యాయపరమైన శిక్షలు వేయడానికి, తప్పుడు ఆరోపణలు చేస్తే పరువు నష్టం చేయడానికి, ఏదైనా ఖండించడానికి ఇలా మనకు అవకాశాలు ఉంటాయి. ఇవాళ మనల్ని ఇంద్రుడు చంద్రుడు అని రాస్తే మంచోడు, ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు నిజాలు బయట పెడితే దుర్మార్గంగా ప్రవర్తిస్తామని చెప్తారు. ఇవాళ మా టీవీ చేసిన తప్పేంది? మీరు ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజం కాదా? మీరు చేసింది, మీ నాయకుడు చేసింది తప్పు కాదా? ఇలా భోగభాగ్యాలు అనుభవించింది కాదా? ఎందరు జీవితాలకు, పర్సనల్ జీవితాలకు ప్రవేశించింది నిజం కాదా? ఇవాళ అన్ని ఆధారాలతో రాజ్యాంగానికి లోబడి, చట్టాలకు లోబడి, న్యాయ ధర్మాలకు లోబడి రేపన్నీ కొద్దిగా ఆలస్యం జరగవచ్చు, సమయం పట్టొచ్చు. మీ యొక్క పైశాచిక ఆనందాలు, మీ వికృత చేష్టలు, మీ మోసాలకు, మీ దుర్మార్గాలకు త్వరలోనే ఇలా ప్రభుత్వం కానీ, సంబంధిత అధికారులు కానీ, చట్టాలు కానీ మీ మీద తప్పకుండా అన్ని విధాల ఆరాలను పెట్టి మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడానికి ఎక్కడి ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి తొందరపడతలేడు. మీకు తొందరపడతా ఉన్నారు. మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన దుర్మార్గాలు, మీరు చేసిన ఫోన్ ట్యాపింగ్, మీరు చేసిన ఆర్థిక వ్యవస్థను దోసుకున్నది, అవన్నీ బయటకు వస్తున్నాయని ఆక్రోశంగా. అంటే ఇవన్నీ ఎక్కడ సంస్కృతి ఇది? ఇవాళ స్వాతంత్రం వచ్చినప్పటి సంధి ఎన్నో కుటుంబాలు రాజకీయంగా ఎందరో రామకృష్ణ హెగ్డే కానీ, జ్యోతిబాస్ కానీ, ఇవాళ ఎంతోమంది ఇవాళ చాలా ఎంతోమంది గొప్ప వాళ్ళు పరిపాలించారు ఈ దేశంలో, ఈ రాష్ట్రాలలో. మీరు పరిపాలించిన గొప్పతనం ఇలా చెడ్డదే మంచిగా మారుస్తూ ఉన్నారు. మీరు చెడ్డతనాన్ని మీరు ఎంచుకున్నారు. బిడ్డ, చాలా రోజులు నడవదు మీ చెడ్డతనం చెప్తున్నా. జగదీశ్వర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడు, నీ భోగతం తెలియదా? నువ్వు మామూలుగా చేసిన అకృత్యాలు, అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు చూడలేదా? ఆయన వార్తలు రాలేదా? ఆయన ఎలక్ట్రానిక్ మీడియా బయట పెట్టలేదా? ఇవాళ నీకు సిగ్గుందా? నేను అడుగుతున్నా, మొన్నటికి మొన్న అసెంబ్లీలో నువ్వు చేసిన ప్రవర్తనకు స్పీకర్ ఇలా సస్పెండ్ చేసిన విషయం ఆ రోజు. నీ యొక్క రౌడీజం, 5 ఫీట్లు లేవురా పొట్టోడా, నువ్వు ఏదో మాట్లాడుతున్నావు, ఏం చేస్తావు? నువ్వు చేసింది మాకు తెలియదా? స్కూటర్ గతి లేనోడవు, ఇలా ఫామ్ హౌస్లు ఎన్ని ఉన్నాయి మాకు తెలియదా? ఏ కష్టం చేస్తొస్తావు ఫామ్ హౌస్లు చెప్పరా, నువ్వే చెప్పు మాకు. అంటే మీడియా మీద ఇట్లా వాస్తవాలు బయట పెట్టొద్దా? ప్రతిపక్షాలు వాస్తవాలు మాట్లాడొద్దా? ఏది మాట్లాడొద్దా? మీడియా వాస్తవాలు చెప్పొద్దా? మీడియా మీద మళ్ళొక్కసారి మాట్లాడితే నాలుకో కోసం కొడుకులారా మీరు అనుకుంటారు కానీ ఎవరు లేడు మీడియాకు అనుకుంటున్నారు. మీడియా కూడా సమాజానికి ఎంతో అవసరం. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు మీడియా ఎంత అవసరం. అది నష్టమా కష్టమా నొప్పి కావచ్చు, అందరి నాయకత్వం అట్లే ఉండదు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీలో కూడా రోజు వ్యతిరేకం రాస్తారు, దాడి చేస్తామా? వాస్తవాలు రాస్తారు, అన్ని పార్టీల గురించి రాస్తాయి, అన్ని పత్రికలు రాస్తారు. మా ముఖ్యమంత్రి మీద కూడా రాస్తున్నారు, పోయి దాడులు చేస్తున్నామా? ముఖ్యమంత్రి మీద రాసిన వాస్తవాలు ఏందో అని ఆయన మళ్ళా పత్రిక ముఖంగానే చెప్తా ఉన్నాడు. మీరు ఆ వార్తలు రాసిర్రు, నేను నా చిత్తశుద్ధి ఇదే. హెచ్సిఎం మీద రాసిర్రు, ఏమేమో రాసిర్రు, రాస్తే ఆయన నిజానిజాలు బయట పెట్టిండు. శ్రీధర్ బాబు గారు మీడియా ముఖంగా, మీడియా కూడా మీరు అర్థం చేసుకోండి అని చెప్పి మీడియా ముఖంగా కూడా క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. నువ్వు కూడా చెప్పు, ఎలా నువ్వు నీ అక్రమ సంపాదనకు ఉదాహరణ మద్దూర్ చేగూరు మధ్యలో 80-90 ఎకరాల ఫామ్ హౌస్ ఏడికెళ్ళొచ్చిందిరా నీకు? దోయలేదా నువ్వు? మోసం చేయలేదా నువ్వు? ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని చెప్పగలుగుతావా శ్రీనివాస్ గౌడ్? మీ అమ్మకు నేను అడుగుతున్నా, మీ అమ్మకు పుట్టినోడు అయితే నీ ఆస్తులు చెప్పగలుగుతావా ఉద్యమంలో ఉన్న రోజు? ఎలా నేను అదే జగదీశ్వర రెడ్డిని అడుగుతున్నా, మీ అమ్మకు పుట్టినోడు అయితే పసుపు కుంకుమ పెట్టుకొని చెప్పగలుగుతావా నీ ఆస్తులు ఎన్ని ఉన్నాయో ఆ రోజు? తెలంగాణ రాకముందు ఎంత ఉందో, తెలంగాణ వచ్చినాక నువ్వు ఆస్తులు ఏంటంటే ఎట్లా మార్పు వచ్చిందో అందరు చెప్పు. మీకెట్లా ఫామ్ హౌస్లు వచ్చినాయో, మీకెట్లా ఆస్తులు వచ్చినాయో అవి అందరికీ తెలంగాణ ప్రజలకందరు చెప్పు, తెలంగాణ ప్రజలకందరు చెప్పు. ఆ విధంగా ఈ విధంగా చేస్తే మాకు ఈ ఫామ్ హౌస్లు వచ్చినాయి, మీరు కూడా ఈ విధంగా చేస్తుంటే సామాన్య ప్రజలు కూడా అదే అలవాటు చేసుకుంటారు. బిడ్డ, మీ మీద చెప్తున్నాం, మీ వ్యక్తిగత ఆస్తుల మీద కూడా భవిష్యత్తులో మీరు సంపాదించిన అక్రమ ఆస్తుల మీద, మీరు చేసే దుర్మార్గంగా సంపాదించిన ఆస్తుల మీద దాడులు చేయాల్సి వస్తుంది. ఆ యొక్క పరిస్థితిని మీరు సృష్టిస్తా ఉన్నారు. ఇప్పటి వరకు వ్యక్తిగతంగా ఎవరు పోలేదు, మా నాయకుడు కూడా అటువంటి ఆలోచన లేదు. ఎవడు పాపంలో వాడు పోని అని చెప్పి ఊరుకుంటే మీరు సమాజానికి ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో ప్రభుత్వాన్ని నడపాలి, ప్రజలను ప్రశాంతమైన వాతావరణంలో జీవించే విధంగా చూడాలి అనే సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుంది. మీరు ఇటువంటి దాడులు మీడియా మీద కానీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మీ రోజులు దగ్గర పడ్డాయి అని లాస్ట్ మాట చెప్తా ఉన్నాను. మీ రోజులు దగ్గర పడ్డందుకే ఇవాళ ఏదో అంటారు చూడు, స్వయంకృత అపరాధమా ఏదో అంటారు చూడు, ఆ విధంగా మీ అంతలో మీరు తెచ్చుకుంటా ఉన్నారు. మీ పని మీ యొక్క వ్యక్తిత్వమైన మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే సమాజం ఊకోదు. ఇలా మీడియా మీద చేసినంత మాత్రంలా మీ యొక్క తప్పిదాలన్నీ కప్పుపుచ్చుకుంటాం అనుకుంటే అది ఎవడు ఉండడు. ఇలా మీ మీడియా సమాజం అంతా కూడా ఒకటైతుంది, తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకటైతారు. మీ దుర్మార్గాన్ని మేము తప్పకుండా బయట పెట్టక తప్పదు, మీ అరాచకాలకు అంతం చేయక తప్పదు. కాబట్టి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ ఎవ్వరు ఊకోరు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, మీడియా మీద చేసిన దాడులను ఖండిస్తుంది. తప్పకుండా మీడియా కండగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఉంటాడు. ఇవాళ నియోజకవర్గంలో కూడా ఒక చిన్న నాయకుడు ఆయన అనుకుంటుండు, నేను నా ఫోన్ని కూడా పెడతా కూడా నా ఫోన్ ఎట్లా వాడాలో అట్లే వాడినా నాకు తెలియదు అనుకుంటాడు. ఓ చిన్న నాయకుడు ఉన్నాడు, ఆడు బుడుబుడు కళ్ళలాగా వాడేదో వాడనుకుంటుండు, నా దగ్గర ఆస్తులు ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, అందరిని అధిగమిస్తా, ప్రెస్ వాళ్ళని బెదిరిస్తా, అందరిని బెదిరిస్తా అనుకుంటుండు. ఒక నాయకుడు ఒక మండలానికి ఇన్ఛార్జ్ అంటాడు. వాడు చేసిన తతంగం అంతా నా తాను ఉంది చిట్టా, కొద్దిగా సమయం తీసుకొని పెడతాం. ఆ తప్పుడు ఆరోపణలు చేయను. ఆయన ఏడికెళ్ళి జరిపిండు, ఆయన ఎంతమంది ఫోన్లు తీసిండు, ఓ యువ నాయకుని పని తప్పకుండా పడతాం. అందులో అతని పేరు మీద కూడా కొద్దిగా టైం తీసుకొని స్పెసిఫిక్గా కూడా అతని మీద మేము కంప్లైంట్ రాసేయాల్సి వస్తుంది. ఆ రోజు పేరుతో సహా ఇస్తాం కాబట్టి కొన్ని వాళ్ళ ప్రవర్తన కూడా మార్చుకోవాలని చెప్తాము. ప్రజాస్వామ్యంలో ప్రజలు దేవుళ్ళు, ఈ సమాజం దేవుళ్ళు. మనకు ఒకసారి అవకాశం ఇస్తారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్ప ప్రజలకు నష్టం వచ్చే పనులు చేయొద్దు. ఎలా సమాజంలో నీకు ఒక అవకాశం వచ్చినంత మాత్రంలో విచ్చలవేడిగా ఆస్తులు సంపాదించుకుంటారు, విచ్చలవేడిగా అధికారాన్ని అనుభవిస్తారు. మీకు అధికారం లేదనేది ఒక అక్కాసే తప్ప ఇలా మీకు నిజంగా కూడా చెప్పాలంటే ఇలా రేపు భవిష్యత్తులో ప్రజలు మీకు మళ్ళొక్కసారి ప్రజాక్షేత్రంలో శిక్ష అయిపోతా ఉన్నారు. ఇలా మీడియా మీదనే వాళ్ళు దాడులు చేసిరని అనుకోద్దు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థనే నాశనం చేయడానికి తలిగింది. ఎందుకంటే ప్రజలు ఒకసారి రెండుసార్లు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ ధోరణి ఆ విధంగా మారింది. వాళ్ళ ధోరణి ఇంకోవాడు ఉండదు. ఆధిపత్యం ఈ తెలంగాణలో ఎవరు చెలాయించొద్దు, మాకు వ్యతిరేకంగా ఎవడు మాట్లాడదు, వాస్తవాలు ఎవరు చెప్పొద్దు, వాస్తవాలు ఎవరు బయట పెట్టొద్దు అనే ధోరణి వాళ్ళది. కాబట్టి ఇలా ప్రజాస్వామ్యం ఎంతో గొప్పదంటే దుర్మార్గులకు కూడా ఒకసారి అవకాశం ఇస్తారు కాబట్టి ఆ అవకాశాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంత సమాచారం ఉంది, ఎప్పుడు ఏం చేయాలనో అప్పుడు నిజంగా పుట్టగతులు లేకుండా మా పార్టీ నాయకుడు సామాన్యమైన నాయకుడు కాదు. మీరు అనుకుంటున్నారు ఏదో కాంగ్రెస్లో అన్ని చెల్లుబాటు అవుతాయి అనుకుంటున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నాడు అనేది ఒకసారి అంచనా వేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటి పత్రికా సోదరులకు ఏమైనా పూర్తిగా అండ ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం.